నౌ వీఆర్ గోయింగ్ టు హియర్ ఫ్రమ్ అవర్ సినేమ్ కృష్ణ చరణ్ ఓకే టెల్ నో నీడ్ ఆర్డర్ బట్ అట్లీస్ట్ స్లోలీ అండ్ లౌడ్లీ ఔట్ సైడ్ వాయి ముడి ఈజ్ వెరీ గుడ్ ప్లేస్ బ్రూ కన్వే దెమ్ కర్మయోగా వెరీ గుడ్ వె వెరీ గుడ్ ముడి వచ్చింది ఐదు మినిమమ్ ஆ கர்மசன்யாசா ஆ ஆ அந்த நாலுனா பக்தி குட் கிவ் த ஹேண்ட் ஹாண்ட் வெரி குட் வெரி குட் சமோ கம்ப்ளீட் த டாஸ்க் ஈவன் தோ தேர் இஸ் இவென் ரிஸ்க் வித்வுட் ராஸ்க வெரி குட் ஓ திஸ் இஸ் நைன்த் ஒன் வெரி குட் ஆ ஹரி நோ ஆ no need of a uh, order but at least you purushottama yoga oh purushottam prapti yoga 15 very good uh, okay. uh, karma sanyas very good two karma uh, karma, uh, karma yoga oh very good three Dhyana yoga jnana not there jnana uh four ho uh, rahe eh, na four at least it's okay very good give the big hand to Ari. anyone more than five more than six no no okay let me ask few questions that's good uh, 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 we will tell pandavas names in order uh, already you, you both participated you come uh, you tell them from there only yeah. No, I uh, what I do I want an order. Can not? Uh, but okay, let him give chance. Ah, okay, right. no need, no need. Uh, tell no need order. Tell. Shtira, huh? Uh, uh, okay huh Okay, Too small. a hand so cute, so great. thank you, my lord. now you tell in exactly on order. wonderful. now my question to those who are not open their mouth. Uh, you answer. Uh, the among these five, mothers are two, three persons for one mother and two persons for one mother. కెన్ యూ టెల్ ఇఫ్ యు నో బడీ యూ విల్ యూ విల్ యూ ఆల్సో బట్ ఆల్రెడీ యూ ఆల్ పార్టిసిపేటెడ్ సో దెన్ యూ విల్ నేను టెల్ కంప్లీట్ లెట్ ఎమ్ యూస్ పాప నోటికి వచ్చేది అవ్వదు ఎవరికే రాదు ఆయనే కాదు పెద్దవాళ్ళకి కూడా గుర్తుండదు వీ కెనాట్ బ్లేమ్ హిమ్ మాదిరి మాధు బియా ఎందుకంటే హర్ నేమ్ ఈ నాట్ ఫేమస్ మచ్ అందువలన యూ కెనాట్ బ్లేమ్ హిమ్ బట్ వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ దెన్ ఇది మేబీ డిఫికల్ట్ టఫ్ క్వశ్చన్ అమ్మ పెద్దోళ్ళు చెప్పండి వీళ్ళు చెప్పలేకపోతే పెద్దోళ్ళు ముందు చెప్పకండి ఎవరు ఓకే ఐ డోంట్ ఓపెన్ దేన్ మౌత్ హూ దీస్ట్ మీన్స్ పురోహిత్ ఆఫ్ పాండవాస్ ఎన్నిబడి రాడు నా నువ్వు చూపునా హాయ్ అలా రాళ్ళు వేసే తగిలిస్తా మాకు పాండవుల యొక్క పురోహితుడు నాన్న పురోహితుడు అంటే ప్రీస్ట్ నాన్న ఏ యూ ఆల్సో కెన్ ఐ ఐ అండర్స్టాండ్ మై క్వశ్చన్ విద్ ప్రీస్ట్ అమ్మా ఇంటి బ్రాహ్మణ అంటారే వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు చేయించే వాళ్ళని అలా తెలీదా ఎవరికీ తెలీదా పెద్దోళ్ళు కూడా మేబీ బూల్గా నేను చెప్పనాను దీజీ ఈజ్ ఎ గ్రేట్ సేజ్ బట్ నాట్ రిలేటెడ్ టు దిస్ ప్రభు ఎనీ వన్ ప్లీజ్ ఎల్డర్స్ ఆల్సో కెన్ఐ ఆస్ కెన్ ఐ ఆస్క్ క్వశ్చన్ అగైన్ హూ ఇస్ ద ప్రీస్ట్ ఆఫ్ పాండవాస్ పురోహిత్ పురోహిత్ అమ్మా రాళ్లే చేస్తున్నారు రామా నో ఐ విల్ ఆన్సర్ కాదమ్మా ధౌమ్యుడు చెప్పాన ఎలా సౌండ్లు చేస్తారని ధౌమ్యుడు పర్వాలేదు లీవిట్ మరి పెద్దోళ్ళు చెప్పకండి చిన్నోళ్ళు చెప్పాలి హూ ద ఫేమస్ గ్రాండ్ సన్ ఆఫ్ అర్జున ఏ కరెక్ట్నా అంతే కదా అంతే కదండి అర్జునుడు కొడుకు అభిమన్యుడు అభిమన్యుడు కొడుకు పరీక్షిత్ నవ్ మై క్వశ్చన్ యు ప్లీజ్ డోంట్ ఓపెన్ మౌత్ రైజ్ యువర్ హ్యాండ్ హూ ఇస్ ద సన్ ఆఫ్ దట్ పరీక్షిత్ ఎవరు చెప్పకండి చేయొత్తండి ఇస్ దట్ సన్ ఆఫ్ దట్ పరీక్షిత్ పిల్లలు చెప్పలేకపోతే పెద్దోళ్ళకి ఇద్దాం పిల్లలు చెప్పలేకపోతే ఆ ప్రభుజీ యు ఎవరు మాట్లాడద్దు ప్లీజ్ వా గిథ బిగ్ హ్యాండ్ దిస్ ప్రభుజీ వండర్ఫుల్ వండర్ఫుల్ రో వర్షివర్ గు ఓ విపిన విరందర నవీన్ గార వార వంశీవధన సువాస వ్రజ జన పాలన అసర కుల నాశన్ అండ్ యు నో ఐ థింక్ ఐ ఆల్ ఆఫ్ యు నో జయరాధ మాధవ కరెక్ట్ హూ విల్ ప్లే ఓకే నో నీడ్ మృదంగ్ జస్ట్ విల్ సింగ్ ఓకే రోజు హోల్ వర్షు నీ कथके कथके ओके कैमरा मैन कथके तो राधा मोहन जस्ट होल्ड इट मे बी दिस